మత్తైసు వార్త రెండవ అధ్యాయము రాజైన హేరోదు దినముల ఎందు యోదయా దేశపు బెత్లహేములో ఏసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యర్సుమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చి తిమనిది హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యర్సుము వారందరును కలవరపడిది కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండు శాస్త్రులందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను అందుకు వారు యుదయా వెత్లహేములోనే ఎలయనగా ఉదయా దేశపు వెత్లహేమ నీవు యూదా ప్రధానలో ఏమాత్రమునూ అల్పమైన దానివి కావు ఇస్రాయేలను నా ప్రజలను పాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనేది అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను నువ్వు వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానము తిండని చెప్పి వారిని బెట్లహేమునకు పంపెను వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటు మీదుగా వచ్చి నిలుచువరకు వారికి ముందుగా నడిచెను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలగా ఆయనకు సమర్పించిరి తరువాత హేరోదునద్దకు వెళ్లవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడినవారై వారు మరి మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిది వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు ఏసేపునకు ప్రత్యక్షమై హే రోజు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని ఆయనతో చెప్పెను అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేరుబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడనే ఉండెను ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి మెతులహేములోనూ దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను అందువలన రామాలో అంగలార్పు వినబడెను ఏడ్పును మహారోదన ధ్వనిని కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చువారు లేనందున ఓదార్పు పొందనొల్లకయుండెను అని ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను హేరోజు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో ఏసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయేలు దేశమునకు వెళ్ళెము శిశువు ప్రాణము తీయచూచుండిన వారు చనిపోయారని చెప్పాను అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయేలు దేశమునకు వచ్చెను అయితే ఆర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యోధియా దేశమును ఏలుచున్నాడని విని అక్కడకు వెళ్ళ వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలలియా ప్రాంతమునకు వెళ్లి నజరే తను ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను ఆయన నజరేయుడనబడనని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగు జరిగెను